Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా? పులివెందుల్లో ఓ విచిత్ర రాజకీయం, వైకాపా అటు తర్వాత తెలుగుదేశం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల్లో విచిత్ర రాజకీయం చోటు చేసుకుంటూ ఉంది. అసలు వైకాపా నేతలే భంగపడుతూ ఉన్నారు అంట. కొంతమంది గ్రామీణ మండల ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకులు మేము తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటాము అని, కానీ అక్కడ అడ్డుపుల్ల వేస్తున్నది ఎవరో కాదు, తెలుగుదేశం నేతలే అడ్డుపుల్ల వేస్తూ ఉన్నారు అంట. ఇది పెద్ద పులివెందులో చర్చాంశనీయం అయ్యింది. అసలు ఇప్పుడుండే స్థితిగతుల ప్రకారం, ఇప్పుడుండే పరిస్థితుల ప్రకారం ఇంకా కూటమి ప్రభుత్వం సంవత్సరం గడిచింది, ఇంకా 4 ఏళ్ళు ఉండాలి. ఈ 4 ఏళ్లలో మనం వైకాపా వాళ్ళం, వైకాపా నాయకులు, వైకాపా కార్యకర్తలు తెలుగుదేశం నేతలతో పోరాడగలుగుతామా అనే ప్రశ్న వాళ్ళకు వచ్చినట్లు ఉంది. అందులో భాగంగా ఆ ప్రశ్నకు సమాధానం, 4 ఏళ్ళు మనం పోరాడలేము. పైగా మన మీద వాళ్ళకు చాలా ద్వేషపూరితమైన వాతావరణం ఉంది. మనం వెంటనే సరిదిద్దుకోవాలి రాజకీయాన్ని. రాజకీయంలో ఎవరు చెడ్డవుతారో ఎవరు మంచి అవుతారో తెలియదు కదా. పెద్ద పెద్ద వాళ్ళే పెద్ద రాజకీయం చేస్తూ ఉన్నారు. డబ్బుల విషయంలో, అటు తర్వాత ఆదాయం విషయంలో అందరూ ఒకటవుతారు. తర్వాత ఏదో మధ్యతరగతి, అటు తర్వాత చిన్న చిన్న వాళ్ళ నాయకులు కార్యకర్తలే బలి అయ్యేది అనే విషయాన్ని పూర్తి మండల నాయకులు కావచ్చు, అటు తర్వాత నియోజకవర్గ నాయకులు కావచ్చు ఆలోచించుకున్నట్లు ఉంది. మనకేం పోతుంది, మనకిదంతా అవసరమా, ఈ రాద్ధాంతం అవసరమా అనే కోణంలో వైకాపా నేతలు కొంతమంది మార్పు చేర్పులు చేసుకుంటే మేలనే కోణంలో ఉన్నట్లు ఉంది. వాళ్ళు నిర్ణయించుకున్నారు, ఏదో ప్రతిపాదనలు పెట్టారు. ఆ ప్రతిపాదనల అంశంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటాము అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మండల నాయకులు కావచ్చు, నియోజకవర్గ నాయకులు కావచ్చు, వాళ్ళు వద్దు మనకు అంటూ ఉన్నారు అని ఈ సంకేతం పులివెందుల్లో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. అయితే ఇక్కడ రాజకీయ పరంగా చూసుకుంటే పులివెందులలో వైకాపా పార్టీ పూర్తిగా వాళ్ళ బలపడ్డారు. కొన్ని ఏళ్ల నుంచి వాళ్ళే ఓట ఆధిపత్యంలో ఉన్నారు. వాళ్ళ ఓటును మనం స్వాధీనం చేసుకోవాలి. వాళ్ళ ఓటును మనం మన ఖాతాలో వేసుకోవాలి. అంటే నాయకులు కార్యకర్తలను మనం దగ్గరికి తీసుకోవాలి కదా. మన ఓటు శాతం ఎంత, వాళ్ళ ఓటు శాతం ఎంత, మన కార్యకర్తలు ఎంత, మన నాయకులు ఎంత వస్తున్నారు, వాళ్ళను పిలిపించుకున్నాం అనే కోణంలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. కానీ ఆ నాయకులకు చోటా నాయకులు అడ్డు తగులుతూ ఉన్నారు అనేది ఇప్పుడు పెద్ద పులివెందులో చర్చాంశం అయ్యింది. ఇది నా దృష్టికి తీసుకుని వచ్చారు. పులివెందుల నియోజకవర్గంలోని ఓ మండలం, అది కూడా మంచి పంటలకు, ఒక ఆ పెద్ద పంటలకు, అదే నాణ్యమైన పంటలకు ఆ గ్రామం అంటే పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఆ గ్రామ నేత తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాడు అంట. అది నా దృష్టికి వచ్చింది. కానీ తెలుగుదేశం నేతలు కొంతమంది ఆ నాయకుడు వచ్చేందుకు అడ్డుపడుతూ ఉన్నారు అని పరిస్థితులు ఇప్పుడు రాజకీయ చర్చాంశం అయ్యింది. అంటే రాజకీయంలో ఎటువంటి మార్పులు, ఎటువంటి చేర్పులు ఉండాలి? మనం అధికార పార్టీని సంపాదించుకోవాలి అంటే అందరూ కలియ తిరగాలి, అందరూ సపోర్ట్ చేయాలి. అప్పుడే మనం పూర్తి మెజారిటీతో రాజకీయాన్ని పులివెందుల్లో శాసిస్తాం. ఒకసారి ఆలోచించుకోండి మన స్థితిగతులు, మన రాజకీయం. వాళ్ళను కూడా రప్పించుకున్నాం, వాళ్ళను కూడా మనం మన పార్టీలో చేర్పించుకున్నాం అని అది నాయకులు ఆలోచిస్తూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఓ సినిమాలో పాట, ఆ త్రిష, ఆ తర్వాత ఇంకొక హీరో, ఆ పాటలో నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అనే పాటలాగా పులివెందుల రాజకీయం తయారు అయ్యింది అన్నదే నా ఈ చిన్న వీడియో.